Hello friends, welcome to Sravani's kitchen. ఈరోజు మన ఛానల్లో healthy and tasty sweet corn chaat ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ఈ స్నాక్స్ ఈవినింగ్ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మొక్కజొన్న కార్న్ నుంచి కార్న్ను సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ని తీసుకొని మనం సపరేట్ చేసుకున్న స్వీట్ కార్న్ను అందులో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసి ఈ స్వీట్ కార్న్ను బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవ్వడానికి ఒక 5 to 6 minutes అవుతుంది. ఇలా మొక్కజొన్న బాగా బాయిల్ అయ్యాక సాఫ్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక మొక్కజొన్నను తీసుకొని చూసినట్లయితే ఇలా సాఫ్ట్గా ఉండాలి. తరువాత ఈ స్వీట్ కార్న్ను వాటర్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే చాట్ చేసుకొని తీసుకుంటే చాట్ చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ కార్న్ను సపరేట్ చేసుకోవడానికి ఏదైనా ఒక జార్ని యూజ్ చేయొచ్చు, లేదంటే నేను చూపించినట్టు స్వీట్ కార్న్ని ఒక ప్లేట్లో సపరేట్ చేసుకోవాలి. తర్వాత వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, కొరియాండర్, టొమాటో. నేనైతే టొమాటోని స్కిప్ చేశాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని తర్వాత కొరియాండర్ కూడా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు సపరేట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొరియాండర్, టేస్ట్ తగినంత సాల్ట్, కారం, కొత్తిమీర, చాట్ మసాలా, మనం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం, ఫైనల్గా లెమన్ జ్యూస్, వీటన్నింటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకు ఎంతో ఇష్టమైన sweet corn chaat ready. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.